హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ పట్టు శారీస్ మీద, డైలీ వేర్ శారీస్ మీద, కాటన్ శారీస్ మీద, అలాగే ఫ్యాన్సీ శారీస్ మీద అన్నిటి మీద కూడా వన్ ప్లస్ వన్, అలాగే త్రిబుల్ త్రిబుల్ ఫైవ్కి త్రీ శారీస్, డైలీ వేర్ శారీస్ అన్ని ఇవన్నీ కూడా ఆఫర్స్ అయితే పెట్టి ఉన్నారు. ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది వీడియోలో అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు ఎక్కడ ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో మీకు తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా పట్టు శారీస్ అనమాట. సో ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టెన్ థౌజండ్ దాకా ఉన్నాయన్నమాట ఈ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో. సో ఈ శారీ వచ్చి మనకి సిక్స్ థౌజండ్ ఉంది. టూ పీసెస్ వచ్చి, వన్ పీస్ వచ్చి త్రీ థౌజండ్ అయితే పడుతుంది. సో ఇవన్నీ కూడా వన్ ప్లస్ ఆఫర్లు, వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్న శారీసేనమాట. సో చూస్తున్నారుగా, మంచి మంచి కలర్స్తో మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చిందనమాట. ఫోర్ థౌజండ్కి టూ పీసెస్ అనమాట ఇవి వచ్చి. సో చాలా కలర్సు చాలా బాగున్నాయి అనమాట కలర్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా పట్టు శారీస్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉండేటువంటి ఆఫర్స్ అనమాట. నెక్స్ట్ ఫైవ్ ఫ్లోర్లో కూడా పట్టు శారీస్ ఉన్నాయండి ఆఫర్స్లో. సో ఇవన్నీ కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్ అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉండేటువంటి మాంగళ్య షాపింగ్ మాల్లో వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉండే పట్టు శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్కి టూ, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ అలా ఉన్నాయన్నమాట ఈ శారీసు. టూ పీసెస్ వచ్చి two thousand two hundred, two pieces వచ్చి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చిందనమాట మాంగళ్య షాపింగ్ మాల్లో. సో ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉండేటువంటి శారీసేనమాట. సో ప్రైస్ వేరియేషన్స్తో వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా చాలా కలర్ కాంబినేషన్తో చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చిన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయన్నమాట. సో ఇక్కడ అస్సలు వీడియో అయితే తీయడం లేదండి. ఈ ఫైవ్ మినిట్స్ వీడియో అయినా ఫస్ట్ పర్మిషన్ ఇచ్చారు తీసుకోవడానికి, తర్వాత వద్దని చెప్పారనమాట. సో అందుకని ఈ ఫైవ్ మినిట్స్ వీడియోనే పెట్టాను. సో చూస్తున్నారు కదా, షాపింగ్ మాల్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. సో మేము ఇంత కష్టపడి అప్లోడ్ చేస్తున్నందుకు దయచేసి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షాపింగ్ మాల్ అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందనమాట. శారీస్ అన్నీ కూడా ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉండేటువంటివి. ఇవన్నీ కూడా బెంగళూరు శారీస్ అనమాట. ఇవి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉండేటువంటి శారీసేనమాట. ఇది త్రిబుల్ ఎయిట్ అనమాట ఒక శారీ వచ్చి. సో ఇవన్నీ కూడా two thousand five hundred three pieces అనమాట ఇవి వచ్చి.
ఈ శారీస్ వచ్చి చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చిందనమాట. ఇవి టూ పీసెస్ వచ్చి టూ థౌజండ్ అనమాట. సో చూస్తున్నారు కదా, లెవెన్ హండ్రెడ్కి టూ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ అలా ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. థౌజండ్కి త్రీ, ఎయిట్ హండ్రెడ్కి టూ శారీస్ అట్లా ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ కూడా. త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి త్రీ శారీస్ అలా మంచి కలెక్షన్ అయితే ఉంది. మంచి ఆఫర్స్ అయితే పెట్టున్నారు. లేటెస్ట్ కలెక్షన్ కూడా అనమాట ఇదంతా కూడా. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అనమాట. ఇవన్నీ డైలీ వేర్ శారీస్. ఇవి కూడా one plus one offer, triple ఫైవ్కు three అలా ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. సో త్రిబుల్ ఫైవ్కు త్రీ శారీస్ అట్లా ఉన్నాయి. ఇది వచ్చి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది అనమాట ఫస్ట్ శారీ వచ్చి. సో ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ లెవెన్ హండ్రెడ్కి టూ అలా వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఈ పట్టు శారీస్లో కూడా ఫోర్ థౌజండ్ టూ పీసెస్ ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నటువంటి శారీసేనమాట. ఈ పట్టు శారీస్లో కూడా మాకు మంచి కలెక్షన్, లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉన్నాయి. కలర్ సైజ్ చాలా బాగున్నాయి అనమాట ఈ శారీస్లో కూడా. సో ఇవి వచ్చి కాటన్ శారీస్ అనమాట. ఇవి కూడా వన్ ప్లస్ వన్లో ఉన్నాయన్నమాట. ఫోర్ హండ్రెడ్కి టూ, థౌజండ్ త్రీ, ఎయిట్ హండ్రెడ్కి టూ పీసెస్ అలా ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అనమాట, ప్రింటెడ్ కాటన్ శారీస్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట. చూస్తున్నారు కదా. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.